నమస్కారం. తెలంగాణలో దళిత సమాజం గుండెల్లో నమ్మకం నింపేలా మాదిగ సమాజం హక్కుల కోసం, న్యాయం కోసం, సమానత్వం కోసం ఒక బలమైన సందేశం ఈ రోజు వినిపించింది. ఇది కేవలం ఒక సమావేశం కాదు, ఇది ఒక ఉద్యమం, ఇది ఒక ఆత్మగౌరవ పోరాటం. ఇది ఒక సమాజం కన్నీళ్లకు, కష్టాలకు ఇచ్చిన గట్టి సమాధానం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా దేవని సతీష్ మాదిగ, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాల్గొని సమాజానికి ధైర్యం చెప్పేలా బలమైన సందేశం ఇచ్చారు. అలాగే మంకాలి రాంచంద్రం, తెలంగాణ మాదిగ దండోరా వర్కింగ్ ప్రెసిడెంట్, ఉత్తర తెలంగాణ ఇన్ఛార్జీగా ఈ ఉద్యమాన్ని మరింత బలపరిచేలా, ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేలా ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో karimnagar డీసీసీ సెక్రటరీ సముద్రాల లక్ష్మణ్, గొర్రె రాజన్న, స్టేట్ నాయకులు Kanakam Vidyasagar, D C C S C cell convener Sircilla Raju, Lingampalli Ajay, Enagandula Satish, doctor Gangadhar, అలాగే ఉప్పులేటి నరేష్ భీమ్ ఆర్మీ జిల్లా ప్రెసిడెంట్గా ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఇంకా వివిధ జిల్లాల నుంచి వచ్చిన అనేక మంది నాయకులు భారీ సంఖ్యలో పాల్గొని సమావేశాన్ని విజయవంతం చేశారు. ఈ రోజు అక్కడ కనిపించింది ఒక బాధ కాదు, ఒక గాయం కాదు, తరతరాలుగా మాదిగ సమాజం ఎదుర్కొన్న అవమానాలకి, అన్యాయాలకి, వివక్షకి ఈ సమావేశం ఒక ప్రశ్నగా నిలిచింది. ఎంతకాలం మౌనంగా ఉండాలి? ఎంతకాలం ఎదురు చూడాలి? ఎంతకాలం హక్కులు కోరుతూ తిరగాలి? ప్రశ్నలకు సమాధానమే ఈ రోజు నాయకుల మాటల్లో కనిపించింది. నాయకులు స్పష్టంగా చెప్పింది ఒక్కటే, దళిత సమాజం కోసం, మాదిగ సమాజం కోసం, హక్కుల కోసం న్యాయబద్ధమైన పోరాటం కొనసాగుతుందని. అలాగే యువతకు పిలుపునిస్తూ మన ఐక్యతే మన బలం, మన గౌరవమే మన గుర్తింపు అంటూ ప్రజల్లో నూతన ఉత్సాహాన్ని నింపారు. మొత్తానికి ఈ సమావేశం తెలంగాణ రాజకీయాల్లో దళిత హక్కులపై చర్చను మరింత ముందుకు తీసుకెళ్లేలా, ప్రజల్లో చైతన్యాన్ని పెంచేలా, సమాజానికి ఆశను కలిగించేలా ఒక బలమైన మలుపుగా నిలిచింది. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరగాలని ప్రజలు కోరుకుంటున్నారు. హక్కు కోసం పోరాటం చేయడం తప్పు కాదు, న్యాయం కోసం నిలబడడం నేరం కాదు, గౌరవం కోసం మాట్లాడడం పాపం కాదు. ఇది ప్రజల గళం, ఇది తెలంగాణ గుండె చప్పుడు.
నా పేరు దేవని సతీష్ మాదిగ, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ అధికార ప్రతినిధి.
Telangana రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ముప్పై ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు పరిపాలించిన కాలంలో ఎస్సీలను పూర్తిగా పట్టించుకోకుండా గాలికి వదిలేసారు. వాళ్ళ అభివృద్ధిని పూర్తిగా పట్టించుకోకుండా అభివృద్ధి లేకుండా తొక్కిపడేసారు. తెలంగాణ రాష్ట్రం వస్తే దళితుడు ముఖ్యమంత్రి అన్నాడు, తెలంగాణ రాష్ట్రం వస్తే దళితులకు మూడెకరాల భూమి అన్నాడు, తెలంగాణ రాష్ట్రం వస్తే బంగారు భవిష్యత్తు అని చెప్పిండు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి అన్యాయానికి గురై మోసానికి గురైన జాతి ఎవరన్నా ఉన్నట్టే అది దళితులే. కేసీఆర్ గారు దళితులను మోసం చేశారు. ప్రధానంగా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేస్తానని చెప్పేసి అని చేయలేదు. అదే రకంగా మూడెకరాల భూమిది మూడు నాళ్ళ ముచ్చటగానే పదిహేను లక్షల దాకా ఎకరాల భూమికి పదిహేను లక్షల ఎకరాల భూమి ఇచ్చిండు. ఆ తర్వాత వదిలేసాడు, గాలికి వదిలేసాడు ఆ పథకాన్ని. అదే రకంగా ముఖ్యంగా దళిత బంధు అని చెప్పేసి అని చెప్పి.